మన ఫ్యామిలీ అందరికీ గుడ్ మార్నింగ్ అండి. అందరూ కాఫీలు టీలు తాగారా, టిఫిన్లు చేశారా? ఏంటి ఇక్కడ అంత ప్రశాంతంగా కూర్చొని ఏదో రాస్తున్నట్టున్నావు, మళ్ళీ దీర్ఘంగా ఆలోచిస్తూ ఏం రాస్తున్నావు అనుకుంటున్నారా? ఇంట్లో రోజు చేసుకునే పూజకు సంబంధించిన సరుకులు నిండుకున్నవి, అవే ఆలోచిస్తూ రాస్తున్నాను ఏమేం లేవా అని. అయితే ఇలా రాస్తున్న టైంలో ఒక విషయం గుర్తుకొచ్చిందండి. ఆ విషయం గురించి మీతో మాట్లాడాలనిపించింది. మీరు వెంకటేశ్వర స్వామిని ఇష్టపడే వాళ్ళైతే, వెంకన్న స్వామిని నమ్మే వాళ్ళైతే ఈ వీడియో మొత్తం చూసి ఎక్కడ స్కిప్ చేయకుండా చూసి మీ అభిప్రాయాన్ని కూడా నాకు చెప్పండి. నేను ఎక్కడన్నా తప్పు మాట్లాడుంటే మాత్రం నువ్వు ఇలా మాట్లాడటం తప్పు అని చెప్పండి. నేను ఎవరి గురించి అయితే మాట్లాడుతున్నానో ఆమెది తప్పు అని మీకు అనిపిస్తే అలా మాట్లాడటం కరెక్ట్ కాదని చెప్పండి.
ఆమె మన ఫ్యామిలీ అందరికీ హాయ్ అండి. చాలా రోజుల తర్వాత మీ ముందు ఇలా కూర్చొని మాట్లాడుతున్నాను. అంటే రోజు మాట్లాడలేదా అని కాదు, రోజు మాట్లాడటం అంటే వీడియోలో నేను కనపడతాను, వీడియో వెనక మాట్లాడతాను అనమాట. ఎందుకంటే ఇప్పటి వరకు 1,25,000కు దగ్గరగా ఉన్నా కానీ ఇప్పటి వరకు మైక్ కొనుక్కోలేదు. మైక్ కొనుక్కున్నాను అనుకోండి, వీడియోకి డైరెక్ట్గా వీడియోలో కనపడేటప్పుడే మాటలు మాట్లాడవచ్చు. కానీ మైక్ కొనుక్కోలేదు కదా, కాబట్టి ముందు వీడియో తీసి ఆ తర్వాత ఎడిటింగ్ చేసుకుంటూ మాటలు రికార్డింగ్ చేస్తాను. మైక్ ఎందుకు కొనుక్కోలేదంటే రెండు కారణాలు. ఒకటేమో నా గొంతే చాలా పెద్దగా ఉంటుంది, ఇక మైక్ ఎందుకులే అనిపిస్తుంది. పోనీ వీడియో తీసినప్పుడే మాట్లాడదామా అంటే చుట్టుపక్కల సౌండ్లు అన్నీ వినపడతాయి, టీవీ సౌండ్లు, వంట చేసేటప్పుడు గిన్నెల సౌండ్లు, లేదా రోడ్డు మీద వెళ్ళే బస్సులు, లారీలు, ఇట్లా హారన్స్ అన్నీ వినపడతాయి. కాబట్టి వీడియో తీసిన తర్వాత ఈ గదిలో కూర్చొని ఫ్యాన్ కూడా వేసుకోకుండా, ఫ్యాన్ వేసుకుంటే మీకు డిస్టర్బెన్స్ ఉంటుందని ఫ్యాన్ కూడా వేసుకోకుండా వాయిస్ రికార్డ్ ఇస్తాను. ఇంకా ఇంకో కారణం ఏంటంటే మనకి ఈ చుట్టుపక్కల్లో, నాకు ఈ చుట్టుపక్కల్లో మైక్ ఎక్కడా దొరకట్లేదండి. మరి మైకులు ఎక్కడ దొరుకుతాయో కూడా అర్థం కావట్లేదు. అయితే ఆన్లైన్లో పెట్టుకోవచ్చు, పెట్టుకుంటే అది ఎలా వస్తుందో తెలియదు. పిల్లలు ఉన్నప్పుడు వస్తే ఇబ్బంది లేదు, కానీ పిల్లలు లేనప్పుడు అది వస్తే ఎలా వాడాలో తెలియక ఇప్పటి వరకు పెట్టాలనిపించలేదు. కాబట్టి ఎక్కువగా మీతో ఇలా మాట్లాడటం చాలా తక్కువ, వీడియో ఆన్ చేసి డైరెక్ట్గా ఇట్లా మాట్లాడటం చాలా తక్కువ. లైవ్లో మాట్లాడవచ్చు, కానీ లైవ్లు కూడా నేను మూడే మూడు లైవ్లు పెట్టాను. చాలామంది అడుగుతున్నారు లైవ్ పెట్టొచ్చు కదా, కానీ లైవ్ పెట్టాలంటే కొంచెం భయం ఎక్కువ అండి. ఏంటంటే మన ఫ్యామిలీ, మన మంచి కోరేవాళ్ళు, మనల్ని ఇష్టపడేవాళ్ళు మంచిగా కామెంట్లు పెడతారు, కానీ వాళ్ళు ఒకరో ఇద్దరు వస్తుంటారండి. ఏది ఓన్లీ బ్యాడ్ కామెంట్స్ పెట్టడానికే ప్రత్యేకంగా వస్తారు. నాకు లైవ్ పెట్టాలనిపించింది, కాకపోతే ఎవరు వచ్చి బ్యాడ్ కామెంట్ పెడతారో అని భయంతో నేను లైవ్ పెట్టట్లేదు. ఇక ఇప్పుడు ఈరోజు మీ ముందుకి ఇలా ఎందుకు వచ్చానంటే, ఇదిగోండి దేవునికి పూజకి సంబంధించిన కొన్ని సరుకులు రాస్తున్నాను. ప్రసాదాలు, అగరొత్తులు, నూనె అన్నీ రాస్తున్నాను. రాస్తుంటే ప్రసాదం దగ్గరికి వచ్చేసరికి ఈ వారం రోజుల నుంచి ప్రసాదం గురించి చర్చలు జరుగుతున్నాయండి, ఒక విషయం గురించి. అయితే ఎవరో మన ఈ మధ్యన కామెంట్ పెట్టారు, ఇట్లా ప్రసాదం గురించి చర్చలు జరుగుతున్నాయి కదా మీరేం మాట్లాడరా అని కామెంట్ పెట్టారు. నేనేంటంటే అలాంటి పెద్ద పెద్ద వాటిని నేను అసలు మాట్లాడనండి. ఎందుకంటే అవి మాట్లాడే అంత పెద్దదాన్ని నేను కాదు. అలాంటివన్నీ వాళ్ళని ఎవరన్నా అవమానించినా, అవమానించేటట్టు మాట్లాడినా వాటిని సరిచేయడానికి పెద్ద పెద్ద వాళ్ళు చాలామంది ఉన్నారు. నేనెంత చిన్నదాన్ని, నేను మాట్లాడే అంత పెద్దదాన్ని కాదని అలాంటి వాటి జోలికి పోను. కాకపోతే మన వాళ్ళు అడిగారని ఇలా మీ ముందుకు వచ్చాను. నా అభిప్రాయం నేను చెప్తున్నాను. ఏంటంటే వెంకటేశ్వర స్వామి అంటే నమ్మేవాళ్ళు, ఆ వెంకన్న స్వామిని నమ్మేవాళ్ళు చాలా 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 మంది ఉన్నారండి. ఇంత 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 అని చెప్పలేం, ఎంతో మంది ఆ స్వామిని నమ్ముతారు. ఎంత నమ్ముతారంటే ఇప్పుడు మనం తిరుపతి వెళ్ళాలని అందరికీ ఉంటుంది, పెద్ద తిరుపతి వెళ్ళాలని అందరికీ ఉంటుంది. ఉదాహరణకి నాకు ఎప్పటి నుంచో ఉందండి పెద్ద తిరుపతి వెళ్ళాలని కోరిక ఉంది, కానీ వెళ్ళను అని డిసైడ్ అయిపోయాను. నేను ప్రతి ఒక్కరితో చెప్తా, ఎప్పుడు 2020 వరకు కూడా నేను ప్రతి ఒక్కరితో చెప్పేదాన్ని, నాకు వెంకన్న స్వామి దగ్గరికి వెళ్ళాలని కోరిక ఉంది కానీ నేను వెళ్ళను, నా జన్మకి వెళ్ళను అని చెప్పేదాన్ని. కానీ చాలామంది ఏం చెప్పేవాళ్ళు అంటే, నువ్వు వెళ్ళాలంటే వెళ్ళలేవు, నువ్వు వద్దనుకుంటే ఆగలేవు, ఆ స్వామి ఎప్పుడు తీసుకెళ్తారో అప్పుడే తీసుకెళ్తారు, ఆయనకి మనం రావాలి అని ఆయన కనిపిస్తేనే మనం వెళ్తాం అని అనేవాళ్ళు. కానీ నేను ఆ మాటను కొట్టేసేదాన్ని. నేను అనుకోవాలి కదా వెళ్ళాలని, వెళ్ళాలని నాకుంది, కాకపోతే నాకు బస్సు పడదు, కారు పడదు, ట్రైన్ పడదు, ఆఖరికి ఆటో కూడా పడదు. మరి నేను ఎలా వెళ్తా? నాకు చూడాలని కోరిక చాలా ఉంది కానీ వెళ్తాను అన్న శక్తి నాలో లేదు, అసలు నాకు ఆ ఆలోచన లేదు. కానీ నిజంగా అందరూ అన్నమాట నిజం, మనం వెళ్ళాలనుకుంటే వెళ్ళలేము, ఆ స్వామి మనల్ని తీసుకెళ్తేనే వెళ్తాం. నేను 2020లో కరోనా టైంలో వెళ్ళానండి. అదే చెప్పాను కదా పిల్లలకి యాక్సిడెంట్ అయిందని. దేవునికి దండం పెట్టుకున్న వాళ్ళని అలా చూసి ఎంత కష్టమైనా నేను, నాకు బస్సు పడినా పడపోయినా, కారు పడినా పడపోయినా ఎట్లా కట్లా నీ దగ్గరికి వస్తాను తండ్రి, నా పిల్లల్ని చల్లగా చూడు అని దండం పెట్టుకున్నాను. ఆ స్వామి దయ, ముక్కోటి దేవతలందరి దయ వల్ల మంచిగా ఉన్నారు. 2018లో పిల్లలకి యాక్సిడెంట్ అయింది. 2018, 19 ఇక హాస్పిటల్ చుట్టూ తిరగటమే సరిపోయింది మాకు. ఆ తర్వాత కరోనా వచ్చేసింది. 2019లో పెద్ద తిరుపతి ఎక్కువ అసలు దర్శనానికి పోనీలేదు కదా. ఇక కొంచెం కొంచెం తగ్గుతుందని ఇంతమందికే అని పెట్టేశారు. అంటే కొంతమందినే రానివ్వటం చేశారు కదా. ఆ కొంతమంది రానిచ్చేటప్పుడు మా వారు టికెట్లు బుక్ చేశారండి. దొరుకుతాయో దొరకవో అన్నట్టు బుక్ చేశారు. బుక్ చేస్తే ఆ స్వామి దయ, మేము అక్కడికి వెళ్ళాలని ఉంది, స్వామివారిని మేము దర్శించుకోవాలని ఉంది కాబట్టి మాకు టికెట్లు దొరికినాయి. ఇక అయితే నాకు బస్సు పడదు కారు పడదు అని చెప్పాను కదా. ఇక్కడ నుంచి విజయవాడ వెళ్ళాం, బాగానే ఉంది. విజయవాడ నుంచి ట్రైన్కి పెద్ద తిరుపతి వెళ్ళాం, అక్కడ దాకా బాగానే ఉంది. కానీ వెళ్ళిన వాళ్ళందరూ ముందు చెప్తారు కదా, ఏడు కొండలు ఎక్కేటప్పుడు రింగులు తిరుగుతూ ఉంటుంది, ఇట్లా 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 తిరుగుతుంది, అప్పుడు అందరికీ కళ్ళు తిరుగుతాయి అని చెప్పారు కదా. నాకు దానికి ఎక్కువ భయం వేసింది, ఎట్లా వెళ్తానో ఏంటో అని. అస్సలు తెలియలేదండి, వాంతంటూ కాలేదు అసలు. నిజంగా ఆ దేవుడు మహిమ, నిజంగా అసలు వాంతులు అంటూ కాలేదు, మంచిగా వెళ్ళినాం. కరోనా టైం అప్పుడు అసలు ఎవరు వెళ్ళాల, కరోనా టైంలో చాలా తక్కువ. నేను మొట్టమొదటిసారి ఆ దేవుణ్ణి చూశాను. ఇక్కడ నుంచి అంత దూరం చూసుకుంటానే వెళ్ళానండి. సాధారణంగా మామూలుగా వెళ్ళిన రోజుల్లో అయితే వెళ్ళిన వాళ్ళందరూ చెప్పేవాళ్ళు, ఇట్లా వెళ్ళంగానే ఆ స్వామిని చూడంగానే ఇంకా పాండి పాండి అనేవాళ్ళంట. కరోనా టైంలో అప్పట్లో రోజుకి 8,000 మందికే దర్శనం కలిగించారు. ఆ 8,000 అంటే ఇప్పుడు లక్షల్లో ఎక్కడ 8,000 ఎక్కడ చెప్పండి. 8,000 అంటే ప్రశాంతంగా చేసుకున్నాం అనమాట దర్శనం. అది కూడా ఇట్ట వెళ్ళటం కాదు, ఇట్ట స్ట్రైట్గా వెళ్ళి ఇట్లా పక్కకు తిప్పారనమాట, జనం తక్కువ ఉండటం వల్ల. అసలు ఆ దేవుణ్ణి నేను ఎంత మంచిగా దండం పెట్టుకున్నానంటే అబ్బబ్బబ్బబ్బ నా జన్మ ధన్యమైపోయిందండి. నిజంగా నిజంగా అంటే నిజంగా. అప్పటికి మా నాన్న ఎన్నోసార్లు వెళ్ళిండు, మా వారు ఎన్నోసార్లు వెళ్ళారు, నా పెద్ద కూతురు కూడా వెళ్ళింది. నా చిన్న కూతురు నేను ఫస్ట్ టైం అనమాట వెళ్ళటం. ఇక మా నాన్న కానీ మా వారు కానీ అమ్మ కానీ చెప్పారు, అసలు ఇట్లా ఎప్పుడూ దర్శనం చేసుకొని లేదు, ఎప్పుడు మేము వచ్చినా కానీ ఇట్లా ఒక్క సెకండ్ ఆ స్వామికి వెళ్ళి చూడటం, ఇక పాండి పాండి అనేవాళ్ళు, జనాలు ఎక్కువ ఉండటం వల్ల. అసలు ఇంత అదృష్టం అంటే నిజంగా వెంకన్న స్వామి అదృష్టం. నేను ఆ స్వామిని అలా చూశాక మళ్ళీ అక్కడే అనుకున్నా, ఏమనంటే స్వామి నేను కష్టమైన మళ్ళీ వస్తా నీ దర్శనానికి అని. అంటే అంత మంచి చేస్తాడనమాట ఆ స్వామిని, అంత నమ్మకాన్ని ఆయన దగ్గర నమ్మేటట్టు చేసుకుంటాడు ఆ స్వామి. అలాంటి స్వామి సన్నిధానానికి వెళ్ళి ప్రసాదం గురించి ఒకప్పుడు న్యూస్ యాంకర్గా చేశారు కదా జ్యోతక్క అంటారు కదా, ఆవిడ వెంకటేశ్వర స్వామి సన్నిధానంలో ప్రసాదాన్ని అడుక్కుంటున్నాము, బిగ్గెస్ట్ బెగ్గర్స్, డబ్బున్న బెగ్గర్స్ అని మాట్లాడారు కదా. అలా మాట్లాడటం చాలా తప్పు. అలా మాట్లాడారు, నేను ఆ వీడియో చూశాను. అట్లా మాట్లాడటం వల్ల నాకు చాలా కష్టం అనిపించింది. వీడియోస్ తీసుకుంటూ అలా మాట్లాడి మన దేవుణ్ణి మనమే తక్కువ చేసుకుంటున్నాం కదండి. మన దేవుణ్ణి మనమే తక్కువ చేసుకుంటాం. నేను పెద్దగా చదువుకోలేదు, చాలా తక్కువ చదువుకున్నాను. భక్తి గురించి కూడా కొద్దిగా తెలుసు. అయినా కానీ ఎక్కడ దేవుణ్ణి తక్కువ చేసి మాట్లాడను. సాంప్రదాయాల గురించి ఎక్కువ తెలియపోయినా, లేకపోతే రామాయణం, భగవద్గీత, భాగవతం ఇలాంటివి చదువుకోపోయినా తెలియపోయినా కానీ మాట తీరు మంచిగా ఉండాలి, మాట్లాడే విధానం మంచిగా ఉండాలి. మనం ఇప్పుడు ఏ స్థితిలో ఉన్నాము అన్నది కాదు, మనం ఎక్కడి నుంచి వచ్చాము, మనం ఏ స్థితి నుంచి వచ్చాము అన్నది గుర్తుంచుకోవాలి. అన్నిటికీ ఆ వెంకన్న స్వామి దయ. ఆవిడ అలా మాట్లాడటం తప్పు. పోనీ తప్పు మాట్లాడింది అందరూ కూడా ఆమె గురించి మాట్లాడుతున్నారు కదా అని, సరే వెంకన్న స్వామి దగ్గర నేను తప్పు చేశాను, నన్ను క్షమించండి అన్నా అదొక అందంగా ఉంటుంది. ఆవిడ ఏం చెప్తున్నారంటే, తప్పుగా అనుకుంటే, మీరు తప్పుగా అనుకుంటే క్షమాపణ కోరుకుంటున్నాను. తప్పుగా అనుకుంటే అంట, ఇంకా తను తప్పు అని అనుకోవట్లేదు అనమాట. తప్పుగా అనుకుంటే అంటుంది. తప్పుగా అనుకుంటే కాదమ్మా, అక్కడ అట్లా మాట్లాడటం తప్పే, ముమ్మాటికి తప్పే. చాలామంది ఇది ఖండిస్తున్నారు. నేను మాట్లాడొద్దు అనుకున్నా, కానీ మన వాళ్ళు అడిగారు కాబట్టి మాట్లాడుతున్నా. ఈ విషయాల గురించి మాట్లాడటానికి మన వాళ్ళు పెద్ద పెద్ద వాళ్ళు చాలామంది ఉన్నారు, వాళ్ళకి తగినట్టుగానే చెప్తారు. కాబట్టి నేను దానికి బాధపడుతున్నాను. ఆ వెంకన్న స్వామిని నేను కోరుకుంటున్నాను, స్వామి నీ సన్నిధిలో జరిగిన తప్పుల్ని వాళ్ళని క్షమించండి, వాళ్ళకి మళ్ళీ తప్పు సరిదిద్దుకునే బుద్ధిని కూడా ఇవ్వండి అని కోరుకుంటున్నాను. అదండి వీడియో. మన వాళ్ళు అడిగారనే చేశాను. నాకైతే నచ్చలేదు తను అలా మాట్లాడటం, చాలా బాధ అనిపించింది. కానీ వెంకన్న స్వామి మాత్రం దయగల దేవుడయ్యా, అందరూ ఇష్టపడే దేవుడు. ముక్కోటి దేవతలు అందరూ కూడా మనల్ని చల్లగా చూడాలి. నాకు తెలిసింది నేను చెప్పాను, తప్పుగా మాత్రం ఏమీ అనుకోవద్దు. నాకు తెలిసిన మాటలు మాట్లాడాను అంతే. అలా మాట్లాడటం కరెక్టా కాదా అన్నది మీరు, నా ఉద్దేశం నేను చెప్పాను, మీ ఉద్దేశం మీరు చెప్పండి. అప్పుడు ఇలా అందరూ చెప్పటం వల్ల అప్పుడు తను చేసుకున్న తప్పేంటో ఆవిడకి అప్పటికైనా తెలిసిద్దేమో చూద్దాం. అంటే నా వీడియోస్ ద్వారా ఆమెకి వెళ్ళిద్దని కాదు, చాలా మన వాళ్ళు ఆమె గురించి మాట్లాడుతున్నారు. కాబట్టి మనలో మనం ఎప్పుడు సంప్రదాయాల్ని, మన నమ్మకాన్ని మనమే తక్కువ చేసుకోవద్దు. అంత పెద్ద పెద్ద చదువులు చదివారు, ఎక్కడ ఏం మాట్లాడాలి ఏంటే అన్నది తెలుసుకోవాలి కదా. మనం ఎక్కడ ఏం మాట్లాడుతున్నాం అన్నదైనా అర్థం చేసుకోవాలి కదా. ఎలా పడితే అలా మాట్లాడితే సరిపోదు కదా, అన్న మాట మళ్ళీ వెనక్కి రాదు కదా.
మన సాంప్రదాయాన్ని తక్కువ చేసే వాళ్ళు చూసి ఇప్పుడు మనల్ని నవ్వుకుంటారు కదా. నేను ఏదన్నా పొరపాటు మాట్లాడితే ఏమీ అనుకోకండి. నేను పొరపాటు మాట్లాడినా అని మాత్రం అనుకోను, నేను కరెక్టే మాట్లాడినా అనుకుంటున్నా. ఈ విషయం గురించి అయితే మీ అభిప్రాయం కూడా చెప్పండి. స్వామి ఎంకన్నా అందరినీ చల్లగా చూడు తండ్రి.